సంఘస్థలకు ప్రోత్సాహం ఉంటుందని మనం కోలాటం పెట్టానండి నువ్వు చేసే పనులు ఏంటో ఆ చర్చిలో మధ్యలో ఒక మంట వేశాడు నీ కష్టాలు బాధలు అన్ని కాగితాల మీద రాయమన్నాడు రాసిన తర్వాత సప్పటి కొట్టి సపడ కొట్టి పంట చుట్టూ తిరిగి తై కిల్లాడికి పాటలు పడి పాటలు పడి కాగితాలన్నీ లేచాయి అన్నాడు ఏ చేశాడు ఏమైందంటే ఈ కాగితం తగలినట్లే నీ కష్టాలన్నీ తగలడిపోతే రక్త ఇంటికి వెళ్ళిపోతులకి చర్చి తిరగబాకట్ట చాలా మంది మంచి దైవజనులు కలిగి ఉంటారు మంచి సంఘాలకి వెళుతూ ఉంటారు కానీ ఆ దైవజనుడితో కలిసిన ఆత్మీయ అనుభవం ఏమన్నా కలిసిపోవటం అంటే చర్చికి రావడం పోవడం కాదు బేతలైనా రెడీ గిల్గాలనే రెడీ ఎరుకైనా రెడీ రెడీ నేను నిన్ను విడువనే విడువ అది కదా కలిసిపోవటం అంటే ఎవరైనా రాణి అవ్వాలంటే పెళ్లి కుమార్తె అవ్వాలంటే రాజు ఎందుకు రావలసిన ఒక దిన సిద్ధపడాలంటే కన్నెండు కనీసం పన్నెండు మాసంలో సూచన కోటలో ఉండి బాహ్య ప్రపంచముతో సంబంధములు లేకుండా చేతికి అప్పగించుకొని ఉండి ఆరు మాసాలు శుద్ధీకరణ ఆరు మాసాల అలంకరణ అంతే పెళ్లి కుమార్తౌ స్తోత్రం చెప్పండి గట్టిగా కోటలో అనండి అనగా సంఘములో రెండే ఒకటి శుద్ధీకరణ రెండు అలంకరణ సంఘస్థులకు ప్రోత్సాహం ఉంటుందని మనం కోలాటం పెట్టానండి ఆహా ఇంకేం పెడతావు నెక్స్ట్ ఈ లేనిపోని పెత్తల ఎందుకురా నీకు అంచాక్షరి పేరు మీద పెట్టి పోయింది అన్నాడు కెహ మేహతాయన్ని నువ్వు చేసే పనులేంటారు ఆ చర్చిలో మధ్యలో ఒక మంట వేశాడు నీ కష్టాలు బాధలు అన్ని కాగితాల మీద రాయమన్నాడు రాసిన తర్వాత సప్పటి కొట్టి సపటు కొట్టి పంట చుట్టూ తిరిగి తక్కిడికి పాటలు పడి పాటలు పడి కాగితాలు అందిలేసాయి అన్నాడు ఏ చేశాడు ఏమైందంటే ఈ కాగితం తగలినట్లే నీ కష్టాలన్నీ తగలడిపోతే రక్తం వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపో అన్నాడు నేను అడిగా ఏంట్రా ఈ పనులు మధ్యలో మంటేత్తమ్రా చుట్టూ తగితేంట్రా కష్టాలు కాగితం మీద చదువుతాం ఏంట్రా నీ గవర్నమెంట్ అంటే అన్నా ఏదో ఒక యాక్టివిటీ పెట్టకపోతే చర్చకి జనం అన్న ఇడి సైతం యొక్క సొంత ఏజెంట్ ఇడు పిష్టి పనులని ప్రభుత్వ నన్ను పైకెత్తు నేను ఆకర్షిస్తానన్నాడా ఎవరు ఆకర్షించాలి మన పథకాల మన కొరియోగ్రఫీలా మన డాన్సులా లైట్లు ఆలసి పొగేసి స్టేజీ మీద ఆడోళ్ళని మొగలు పెట్టి పనికివా శైతానిక బేట నువ్వును ఎండ చేసేది ఇక్కడ పని ఇది పరిశుద్ధ దేవుని సంఘం ఇది పరిశుద్ధ దేవుని సేవ ఇది పరిశుద్ధాత్మని సారధ్యం జరగాల్సింది పరిశుద్ధ గందప్పులు వ్యవహారం పరిశుద్ధ రాజ్యం కాయత వ్యవహారం ఈ పనికి మళ్ళీ ఎవరు నువ్వు చేసే పని సూషన్ కొట్లు రెండే ఉంటాయి ఒకటి శుద్ధీకరణ రెండు అలంకరణ ఇన్ని కమిటీలు లేవు ఇన్ని గొడవలు లేవు ఇంత ఇంత అల్లర్లేదు ఇన్ని లెక్కలు డొక్కలు ఇన్ని పదవులు ఇన్ని రాజ్యాలు లేవు సంఘం అంటే రెండే ఒకటి పరిశుద్ధ పరచుకోవాలి పరిశుద్ధ పరుచుకోవాలి రెండు పెండ్లకు కుమార్తెగా అలంకరింపబడుతుండాలి ఇంక వంద రకాల ఉండవు ఇప్పటికి నాలుగు ఏళ్ళ పడి చర్చిపోతున్నాను కమిటీలోకి తీసుకోలేదు అన్న కమిటీ ఏంట్రా ఏదో కమిటీ అయ్యి నన్ను అందరూ తీసుకో నేను కొంచెం యాక్టివ్గా పని చేస్తానంటే నీ యాక్టివ్నెస్ ఉండాల్సింది శుద్ధీకరణకి మురికోదలించుకో ఫస్ట్ రెండే వంద రకాల యాక్టివిటీస్ ఉండకూడదండి వాక్యం అంటుంది నీకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయి సూషణ కోటలోకి వచ్చి లోకము నుండి వేరిపోయి ప్రత్యేకించబడి సంగముతోనే సహవాసము కలిగి వర్షమునికి అప్పగించుకొని ఉండి వారి పర్యవేక్షణలో శుద్ధీకరించుకుంటూ అలంకరించుకుంటూ ఉంటే నువ్వు రాకడకు పిండి కుమార్తెలా సిద్ధపరచబడతావు చేతులు తీసేకి స్తోత్రం చెప్పండి అల్లిలోయ పరిశుద్ధుడైనా పరిశుద్ధాత్మ అనుభవం కలిగిన తన వైపు కాకుండా దేవుని వైపు త్రిప్పే ఒక దైవ జనుడు ఉంటే నువ్వు రాకడకు సిద్ధపరుస్తాడని చెప్పుకున్నాం రెండో మాట బాహ్య ప్రపంచంతో సంబంధం లేని లోక కార్యక్రమాలు ఏమీ లేని పరిశుద్ధపరచుట అలంకరించుట అనే కార్యక్రమాలు మాత్రమే కలిగిన ఒక మంచి సహవాసములో సంగములో నాటబడితేనే లోకానికి మరుగైతేనే ఆ ప్రతిష్టలో నిలబడితేనే నువ్వు రాకడకు సిద్ధపరచబడతావని వాక్యం చెబుతుంది చేతులు ది స్తోత్రం చెప్పుచ్చు కదా హలేయా రూతు బోయసు పొలమునికి వెళ్ళి అక్కడ గిందలు తెచ్చుకున్న తర్వాత మాట్లాడిన సందేశం గుర్తుందా మీకు బిడ్డా నువ్వు కాక నాకు బిడ్డవి ఎక్కడ తెచ్చుకున్నావరా అంటే అమ్మా బోయుసు పొలములో ఈ కనికరాన్ని పొందుకున్నాను అని చెబితే నయ్యో మీమని తెలుసా చాలా మంచిది బిడ్డ అతని పని కత్తలతో కూడా నేను పొవచు వేరొక చేనిలోని వారికి నీవు కనబడకపోవట మంచితేట కాదా అది ఉపదేశం కాదా వేరొక చేనులోని వారికి కనబడదు కనబడద్దు తీర్థయాత్రల భక్తులకి ఈ చర్చి నుంచి ఆ చర్చి ఆ చర్చ తిరగబాకట్ట స్థిరపడిపో నాటుపడిపో ఎవరి పొనకమో కరికిన పొందుకున్నావో పదవి పొందుకున్నావు కాదు కనికరం అంటే కుండలతో నీళ్లు తాగేది కనికరం ఏంటి అదనపు పరిగ విడిచిపెట్టబడేదే కనికరం అంటే ఏంటి ఎవడు నీ మీద కన్నీయకుండా భద్రత ఏర్పాటు చేయబట్టం పదవి ఇవ్వటం కాదు కనికరం అంటే కమిటీలోకి తీసుకోవటం కాదు డబ్బులు లెక్క పెట్టమని డ్యూటీ చేయటం కాదు ఒక సరైన సంఘం ఒక సరైన సహవాసం వచ్చిపోయే వ్యవహారం సరిపోదు ప్రభు వాక్యం నీతో మాట్లాడుతున్న వాక్యాలను అర్థం చేసుకో దేవుడు తన వాక్యం తన నీతో మాట్లాడుతున్నాడు ఏదో ఒక మాట ఏదో ఒక విధానం ఏదో ఒక పద్ధతి రాక్కడికి నువ్వు సిద్ధపడలేవు ఆ ప్రత్యేకతలు ఉండగలగాలి ఆ కోటలో ఉండిపోగలగాలి ఒక మంచి సంఘములో సహవాసం ఉంటే రాకరసేత పచ్చిపెడతా మూడో మాట మీ జ్ఞాపకం చేస్తాను మెడలారా మూడో మాట జ్ఞాపకం చేస్తాను హెస్కెల్ గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం సమూహం ఒక మంచి దైవజనుడు ఉండాలి అనుకున్నాం ఒక మంచి సంఘం ఉండాలి అనుకున్నాం మూడు మాట ఏంటంటే నీతో కలిసిన సమూహమును సిద్ధపరచు అనండి అనండి గట్టిగా అంటే సిద్ధపరిచే దైవజనుడు ఉంటాడుగా ఆ దైవ సంఘం ఉంటదిగా అక్కడికి వస్తా పోతా ఉంటే చాలదట అతనితో కలిసిన సమూహం అనే సిద్ధపరుస్తారంట చాలా మంది మంచి దైవజనులు కలిగి ఉంటారు మంచి సంఘాలకు వెళుతూ ఉంటారు కానీ ఆ దైవజనుడితో కలిసిన ఆత్మీయ అనుభవాలు ఏమండో వెళ్ళి రావడమే వందనాలు చెప్పిందే బరు అంతకన్నా ఏం చెయ్యి నా మాట వినండి బిడ్డారా తలలో పైకిద్దరం వైపు చూస్తే ఈ మాటలు వినండి లోతు అబ్రహాము దగ్గర అన్ని సంవత్సరాలు ఉన్నాడు కదా అబ్రహామును విడిచిపెట్టలేనంతగా ఆయనతో కలిసిపోయాడా చాన్స్ తోగిలితే ఎగిరిపోయేలాగే ఉన్నాడు ఎగిరిపోయాడు కూడా గేహాజీ ఎలీషా దగ్గర పెరిగాడు కదా ఎలీషా బుద్ధులు ఏమన్నా వచ్చినాయా ఏమన్నాడు ఈ డబ్బు తీసుకుంటకు నా యజమానుడికి మనస్సు లేకపోయేదో గాని నేను పోయి దానిని తెచ్చుకున్నాడు ఐదు ఇరవై రెండవ రాసుల్లో ఆ మనస్సు రాలేదు దైవజనుడి ఆత్మతో ఏకీపించడం లేదు వాక్యం ఏమంటుంది నీతో కలిసిన సమూహమును సిద్ధపరచు లోకాసు వర్త ఇద్దరు కుమారులు నచ్చిన తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన కుమారుడుని అందరం అంటాం పెద్దవాడు పెద్ద సోఫరు పీపత్సంలాగా నిదానికి ఎత్తుకుంటాం కానీ ఏం చేసిన వారం చూసావా వాడు పొలంలోనూ నిధికి తిరిగి వచ్చేనాటికి తమ్ముడు తిరిగి రావటం కృతజ్ఞత కూడికే ఏర్పాటు చేయటం అంగరంగ వైభవంగా వైద్యకర్లు పిలిపించి స్థుతిగీతాలు పాడుతూ స్థుతి ఆరాధన నాట్యం ఆనందం వింటూ ఓ బీభత్సంగా సాగుతున్న వేళ ఇంటికి వచ్చాడు రాంగానే అక్కడే ఆగి రోడ్డు మీద అరే మనం వెళ్ళేటప్పుడు ఆడావిడేమీ లేదు ఇంతలోనే అన్ని సెట్టింగిల్ పెట్టారు బీభత్సంగా ఆరాధన చేస్తున్నారు ఏందంటావు అని ఈ పాలేరును పంపిస్తున్నాడు చూసి రారా అని వరే యూజులెస్ విలో నువ్వు పెద్ద కొడుకు కదరా ఇంట్లో ఏం జరుగుతుందో నేరుగా చొచ్చుకుని వెళ్ళి చూసి నాన్నగారు ఏంటిది ఏమైంది అని అడిగి స్వతంత్రం నీకు లేదా నీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి నువ్వు మనిషిని పంపుతున్నావు అంటే నువ్వు కొడుకురా కొడుకువురా నీళ్ళోడు ఉంటే లేకపోతే అసలా కన్న తండ్రి మీద ఈడంకు వేరే పెడుతున్నాడు అసలు అరే ఇందు చూసిడారా అయ్యా మీ చిన్న తమ్ముడు వచ్చాడు నాన్నగారు కోటం పెట్టారు మంచి పిలిచారు భీమత్సంగా అవుతుంది అని చెబుతున్నాడు ఓహో ఆడుచాడా ఆడిస్తే ఇంత కోటం పెట్టాడా మనకేమిచ్చాడంటా నిప్పు దొక్కిన లాగా బయట గుర్తున్నాడు వీడు ఈడెవ్వరు అంత బాబు తెలుసుగా చూశాడు అన్నాడు అందుకే నేను రాట్లా నేను రాను అన్నాడు తెలుసుగా చిన్న కుమారుడు కోసం ఎదురు చూశాడు కానీ ఏనాడు రోడ్డు ఎక్కలా కానీ పెద్దోడు కోసం రోడ్డు ఎక్కలతో చింది ఇప్పుడు పరుగు పరుగు నెల్లి అదేంట్రా తమ్ముడు వచ్చాడు రా ఎంత ఏడ్చంరా మరి అదే ఆ పైనాడు కోసం వేరే వాళ్ళు ఉన్నావు నేను చూసావు కనుక నువ్వు ఆడొస్తే ఈ నీ కుమారుడు ఈ నీ ఆస్తిని వేస్తలతో పాటు చేస్తే ఆడికి మళ్ళీ కొరత నీత కొట్టం పెడుతున్నావు అని పళ్ళు పట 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 కోరుకుతున్నాడు అదేంట్రా తమ్ముడు అంటలేదు మన అంటలేదు నీ కుమారుడు నీ ఆస్తి అన్నావు నువ్వు ఎవడెవరా అంటే మేము మరి పెద్ద కుమారులము కుదురుగా ఇంట్లో ఉన్నవారము మరి మన ఆస్తి అన్నాలుగా మన తమ్ముడు అన్నాడుగా ఆడు సంఘానికి వస్తాడు కానీ ఆ సీనియర్ మెంబర్ గాని ఆ కుదురుగానే ఉంటాడు కానీ తప్పిపోయినాడు కాదు కానీ బాబుతో కలవడాడు ఆయన సంతోషంలో కలవడు ఆయన దుఃఖంలో కలవడం ఆయన ఏడితే ఏడవడు ఆనందపడితే ఆనందం ఎందులో ఉన్నాడో దూరం దూరంలో చూస్తుంటాడు ఆడి వంద ఎంక్వైరీలు పెడతాడు దెప్పి పొడిపే మాటలు మాట్లాడతాడు ఇంతగా ఉన్నాడు క్రమశిక్షణ కలిగిన పెద్ద కొడుకు నీలా డోడు ఉంటాం కింద పిల్లలు పేనం పేన వాయిగుంద్రా ఊరందరూ ఏం చెప్తున్నారు చిన్న కుమారుడు బయటికి వెళ్ళిపోయాడు వేసతో పోటు చేశాడు తండ్రికి అవమానం తెచ్చాడు పెద్దవాడు చాలా మంచివాడు నీకు అదే తెలుసు పెద్దోడుగు బాబునుడుగు చెప్తాడు ఆడి ఇంట్లో ఉంటాడని చెప్తే దుఃఖంలో పాలు పొందడు సంతోషంలో పాలు పొందడు దేనికి ఏ నేను అంటున్నాను కలిసిపోవటం అంటున్నా పెద్ద కొడుకు ఇంట్లో ఉంటాడు కలవడు అసలు అనిలీ చూడు నాన్న దేవుడు నన్ను గిల్గాలుకి వెళ్ళమన్నాడరా నువ్వు ఇక్కడ ఆగు యహో వా జీవముతోడు నీ జీముతోడు నేను నిన్ను విడువనే విడువనో సర్లేరా పదడుగు లేచాడు నాన్న దేవుడు నన్ను భేతీయులకు వెళ్ళమన్నాడు రా నువ్వు ఇక్కడ ఆగు యహో వా జీవముతోడు నీ జీముతోడు నిన్ను విడివనే విడువనో పదడుగు లేచాడు నాన్న దేవుడు నన్ను ఎరుగోకి వెళ్ళమన్నాడ్రా యో వాజ్యంతో నిజం నిన్ను అన్నాడు ఎటు కాదురా ఈసారి నన్ను యువర్ అమ్మో యువర్ దా నేను దాటలేను అంటే బాయ్ అన్లా ఎవరిదానే నిన్ను విడువనే విడువనన్నాడు సర్లేరా స్తోత్రం చెప్పండి స్తోత్రం చెప్పండి కలిసిపోవటం అంటేది చర్చికి రావడం పోవడం కాదు దైవజనుడితో కలిసి ప్రయాణం చేయాలా స్వార్థలో పాలు పొందాలా పరిచరంలో పాలు పొందాలా సమర్పణ భారాన్ని భుజానికి ఎత్తుకోవాలా బేతలైనా రెడీ గిల్గాలనే రెడీ రెడీ ఎరుకైన రెడీతాన విడివనే అది కదా కలిసిపోవటం అంటే చర్చికి రావడం మీద ఉపకారం చేసిన బిల్డప్పి తేడాది తెచ్చేది ఇంకా పది ఏళ్ళ పట్టు అసలు నా అంత క్రమశిక్షణ వచ్చిన వాళ్ళు ఏం ఫోటో పెట్టుకుని రోజు ఏం చేయాలా నేను దేవుని సందుకు వస్తాను నువ్వు వస్తావు మనందరూ కలిసి రాక సిద్ధపడతాను ఎంతో మెహర్బానీ ఏమిట్రా అన్ని తింగర తింగర మాటలు సైతాన్ మాటలు ఎక్కడ ఏ ఏ ఫేస్బుక్లో ఎన్న ఈ పనికిమాల మాటలన్నీ ఆ పెద్ద కుమారుడు చూడు తండ్రితో కలవటం లేదు లోతు చూడు సరిగా కలిసి అవటం లేదు గహాజీ చూడు సరిగ్గా కలిసి కావటం లేదు నిన్నగాక వచ్చిన రూతమ్మ చూడు అమ్మా జరిగిందేదో జరిగింది ఇంటికి వెళ్ళిపో బిడ్డ నాన్న తన బిడ్డను భారం అనుకోడుగా ఏదో ఒక దారి అమ్మా మళ్ళీ చిగురింపజేస్తాడు లే అంటే మీరన్న మాట నిజమేనమ్మా ఇంటికి వెళ్తే నాన్న నాకు మళ్ళీ పెళ్లి చేస్తాడు ఏదో నా భవిష్యత్తు కోసం తిప్పలు పడతాడు కానీ నేను మళ్ళీ పాత జీవితానికి వెళ్ళిపోవాలి నిజ దేవునికి సంఘానికి సహవాసానికి దూరం అయిపోవాలి నాకొద్దు నీ దేవుడు ఎప్పుడైతే నా దేవుడు అయ్యాడా ఇక నా జనం ఎవరు లేరు నీ జనమే నా జనం నీ జనము నా జనమయ్యాక నీ నివాసమే నా నివాసం నీ నివాసమే నా నివాసం అయ్యాక నీవు మృతి చొండుచొ నేను మృతి చెందాను కానీ ఇంకొక చోటకి నేను వెళ్ళను చర్చకి రావటమే తప్ప కుదురుగా అయ్యా ఇక సహవాస్తుని స్థిరపడతానయ్యా ఇక నేను బయటికి వెళ్ళనయ్యా ఇంకెక్కడికి వెళ్ళనయ్యా అంతవరకు నమ్మకంగా ఉంటానయ్యా అనే తీర్మానం ఉందా ఆ మొక్క పాషికారికి ఇప్పుడు నేను చెప్పావా ఎందుకు ఇంత చెప్తున్నాను నేను నీతో కలిసిన సమూహమునే అని వాక్యంలో ఉంది వచ్చిపోయినంత మాత్రం రాక సిద్ధమవడం దైవజనుడితో కలిసిపోవాలి ఆమెనానండి ఆమె ఆమెన్ ఎరుకు దగ్గర హోషో చెబుతున్నాడు మీరు యాజకులు లేవీలతో కలిసి మీరు కేకలు వేయాలి కలిసి తించాలి రెండవ దినవృత్తాంతాల్లో ప్రాంతాల్లో మాట్లాడుతున్నాడు ఇరవయోద్యాలో మీరు కలిసి ప్రార్థన చేయాలి ఏమే పోలంటాడు ఫిలిపి ఒకటిలో సువార్త విశ్వాస పక్షముగా నాతో కలిసి పోరాడండి సువార్త పనులు నాతో కలిసి సమకూర్చండి వార్త ఇరవై ఐదు ఇరవై ఆరు నలభై ఒకటిలో నాతో కలిసి ప్రార్థన చేయండి ఈ వాక్యాలను నిట్టిపోయి దైవజనంతో కలిసి సువార్తలు పాలు పొందాలి దైవజనంతో కలిసి పరిచయం చేయాలి దైవజనంతో కలిసి ఆరాధన చేయాలి దైవజనంతో కలిసి ప్రార్థన చేయాలి దైవజనంతో కలిసి దేవుని కొరకైన పోరాటం చేయాలి కలిసిన వారే రాక సిద్ధపరచబడతారు మూడు మూడు మాటలు ఆయన త్వరగా వచ్చుచున్నాడు సిద్ధపడాలి మనంతతో మనమే సిద్ధపడిపోగలమా లేదా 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 మనల్ని సిద్ధపరిచే ఒక దైవజనుడు ఎవరు పరిశుద్ధ జీవితం కలిగి పరిశుద్ధ ఆత్మతో నింపబడి తన వైపు కాక దేవుని వైపు తిప్పే ఒక సేవ కూడా కావాలి రెండవది రెండవది లోకమునకు వేరై కోటలోనే అక్కడే జీవితం అక్కడే జీవితం శుద్ధీకరణ అలంకరణ తప్ప ఇంకా ఇతర రాజకీయాలు వ్యవహారములు ఏమీ లేని ఒక సత్తువు గల సొంగములో నాటుబడిపోవాలి మూడవది దైవజనుడితో కలిసి ప్రార్థన ఆరాధన సువార్త వాక్యానుసరణ పోరాటాలు అన్నిట్లో కలిసి ఉండాలి ఇలా అయితే ఒక వ్యక్తి రాకడకు సిద్ధపరచబడతాడా ఈ క్రమాలు మనము గ్రహించిన వారమై చర్చికి వెళ్తున్నాం కానుక ఇస్తున్నాం అనే దగ్గర ఆగిపోకుండా ఈ శ్రేష్టమైన ఉపదేశ సారం ఒక మంచి దైవజనుని కలిగి లోకమునికి వేరే సంఘములో శుద్ధీకరణ అలంకరణ మాత్రమే ఉన్న ఉపదేశములు స్థిరపడిపోయి అలాంటి దైవజనులతో కలిసి పరిచయలు సాగుతూ రాకడకు సిద్ధపడండి దైవ కృప ఈ విరితిగా మీ అందరికీ సహాయం చేయునుగాక తల వంచు కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం తలలు వంచు కళ్ళు మూసుకోండి అందరము కూడా స్వరం ఎత్తి చేతులెత్తి ఒక్క నిమిషమైన ఆగకుండా ఏసైకి థ్యాంక్స్ చెప్తామా ఇంతగా ఆయన మనకు సహాయం చేశాడు ఇంతగా ఆయన మనతో మాట్లాడారు ఇంతగా ప్రభువులను నడిపించారు చక్కగా థ్యాంక్స్ అని స్థుతులని స్తోత్రిని చెప్పండి ఒక క్షణం ఆగకుండా చేతులు ఎత్తారు కానీ స్వరం ఎత్తాలండి ఇంతమంది చేతులు ఇద్దరి కానీ స్వరాలు ఇవ్వండి అమ్మా ఐలారా చెప్పండి ఈరోజు దేవుని వాక్యము నీతో నాతో సూటిగా మాట్లాడుచున్నది ఎవరు సిద్ధపరచబడతారు రాకడికి రాకడ కోరుకున్నంత మాత్రం రాకడ ఇష్టపడినంత మాత్రాన చాదో నిన్ను వాళ్ళు కావాలి పరిశుద్ధ జీవితము కలిగి పరిశుద్ధాత్మత నింపబడి తన వైపు కాక దేవుని వైపు త్రిప్పుకునే ఒక దైవజనుడు కావాలి